స్కూల్ పక్కనే గ్రౌండ్ లో ప్లేస్ ఉంది అన్న, మీరు ఒక్కసారి వచ్చి చూసి దాన్ని కనుక ఈ చిరస్థాయిగా ఉండిపోయినట్టు ఆ మహానుభావుడు స్వాతంత్ర యోధుడు అల్లూరి సీతారామరాజు పేరు చిరస్థాయిగా ఈ ఏరియాలో ఉండిపోయేటట్టు ఒకటి ఏదన్నా చెయ్యాలన్నా నీ పేరు మీదనంటే వెంటనే రండి అని చెప్పేసి ఆయన ఇక్కడికి వచ్చి ఇమీడియట్ గా ఈ ప్లేస్ చూసి దీనంతా కూడా సుందరంగా చేయాలని చెప్పేసి ఇమీడియట్ గా జిహెచ్ఎంసీ అధికారులను అందరినీ కూడా పిలిచి వెంటనే ఓన్లీ 4 డేసే టైం ఉంది, ఆ 4 రోజుల్లోనే ఇమీడియట్ గా ఇక్కడ మనం చేద్దామని అనుకుంటే అనుకోకుండా మన డాక్టర్ కేవీఎల్ రాజు గారి దగ్గర ఆ రోజు విగ్రహం ఉంది, ఆయన ఆఫీస్లో ఒక విగ్రహం, ఇదే విగ్రహం అది. సో ఇమీడియట్ గా 4 రోజుల్లో ఆ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించి 125 జయంతి సందర్భంగా 4/7/22లో మనం ఈ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్ గా ఎమ్మెల్యే గారు జిహెచ్ఎంసీ అధికారులు అందరినీ పిలిచి ఈ పార్కుని బ్రహ్మాండమైన కోర్టు ఏమేం కావాలని అడిగితే ఒక వాలీబాల్ కోర్టు, ఒక షటిల్ కోర్టు, ఓపెన్ జిమ్ ఇవి ఉంటే బాగుంటాయి అన్న, ఒక రూమ్ ఒకటి ఉంటే స్పోర్ట్స్ రూమ్ బాగుంటుందంటే ఇమీడియట్ గా శాంక్షన్ ఇచ్చి వెంటబడి దీన్ని ఇంత అద్భుతంగా తయారు చేసిన కృష్ణారావు గారికి మనందరం కూడా క్షత్రియ పెద్దలు, క్షత్రియ సోదరులు అందరూ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అన్న. Thank you very much.
యాక్చువల్గా ఈ కార్యక్రమం ఏ ముహూర్తాన్ని అనుకున్నాం కానీ ఇది అనుకున్న దానికన్నా చాలా బాగా జరిగింది. మా క్షత్రియ యూత్ అందరూ కూడా మేము వెళ్ళటం, సామరాజు గారి దగ్గరికి వెళ్ళటం, అదే రోజున మా అన్నగారైన మన మాధవరావు గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన దానికి అంగీకారం జరిగింది. దీనికి first of all thanks Madhavarao గారితో మా గురువు గారు శ్యామరాజు గారికి చెప్పాలి. ఎందుకంటే ఆయన డే 1 నుంచి కూడా ప్రతిరోజు ఈ గ్రౌండ్కి వచ్చి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు ఎక్కడ ఏ వర్క్ ఆగింది, ఏం జరిగింది, ప్రాబ్లం ఏముందని చెప్పేసి ఆయన ప్రతిరోజు వచ్చి దీనికి ఇక్కడ ఉండి దీనికి ఏం కావాలని అన్న దీనికి ఇది కావాలి, లేకపోతే మాకు వర్మ గారు ఏ ప్రతి విషయానికి వచ్చి అన్ని విషయాల్లోని మీకు మీరు ముందరికి వెళ్ళిపోండి, నేను వెనకాల ఉన్నానని చెప్పేసి అని నాకు అన్నిటికీ వర్మ గారు thank you Varma గారు, thank you Shyamalaraju గారు. మీరు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇలా జరిగిందంటే కార్యక్రమం ఫస్ట్ శ్యామలరాజు గారు, అన్న ఇంకా అన్న అన్న దాని గురించి చెప్పక్కర్లేదు. తర్వాత మా వరం గారు, అలాగే వరాలరాజు గారు, అలాగే చాలా మంది దాతలు. ఫస్ట్ కేఎల్ఎన్ రాజు గారు విగ్రహ దాత సార్ రండి, మీరు ఎదరికి రండి ఇలాగా. ఎందుకంటే మేము ఈ కార్యక్రమం చేసుకుంటున్నానంటే ఆయన అంతటా ఆయన స్వతహాగా పిలిచి నా దగ్గర విగ్రహం ఉంది, మీరు రండి, నేను ఇస్తానని చెప్పిస్తానే ఆ రోజు నేను దాన్ని ఆయన ఇచ్చారు. Thank you sir. అలాగే ఇంకా పేరు పేరున అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే ఫైనల్గా భీమరాజు, ఇక్కడ ఈ గ్రౌండ్ లో ఈ రోజు ఇలాగ ఉందంటే కారణం ఓన్లీ భీమరాజు. ఎందుకంటే దీన్ని ఎంతో మంది కుర్రోళ్ళు నేను అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఈ గరువు ఇలా చేయడానికి ఎన్నో కృషి చేశారు. Thank you Bhima. ఈ గ్రౌండ్ ఈవేళ మన స్థిరస్థాయిగా హౌసింగ్ బోర్డులో అల్లూరి సీతారామరాజు పేరు మీద గ్రౌండ్ ఉందంటే శ్యామలరాజు గారు, భీమరాజు గారు, అలాగే మన అన్నగారు అయిన మాధవరం కృష్ణారావు గారు, మా వర్మ గారు, అలాగే మన కార్పొరేటర్ గిరీష బాబురావు గారు, వీళ్ళు కూడా ఏ విషయం మనకి ఇది పలానా ఇది ఉందంటే వెంటనే వచ్చి దగ్గర కూర్చుని ఈ ప్రాబ్లం ఉందంటే చూసి ఆ డ్రైనేజీ గురించి కానీ దీని గురించి కానీ వాళ్ళు ఎన్నో మనకి సహకరించారు. Thank you అండి. అలాగే మన కార్పొరేటర్ గారు శ్రీనివాస్ గారు, ఆయన కూడా ఏమన్నా ఉన్నా కానీ మనకి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి రాకపోయినా కానీ ఫోన్ చేస్తే పలానాది ఇలా జరుగుతుంది ఇలా ఉన్నదంటే దగ్గరుండి అన్ని కూడా ఆయన మాకు అన్ని చేశారు. Thank you Srinivas గారు. అలాగే పేరు పేరు అందరికీ కూడా thank you. అలాగే మాకు ఈ గ్రౌండ్ దగ్గర అన్ని విధాల ప్రతిరోజు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వస్తారు, ఏం చేస్తున్నారు అన్ని దగ్గరుండి మాకు చూసి అన్ని ప్రతి మినిట్ మినిట్ మనకి అన్ని మాకు చేశారు. Thank you sir మీ అందరి తరపున.
మనం ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులు ఆనంద్ గారికి, శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. వాళ్ళిద్దరికి నిజంగా వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుని ఈ పార్కును చేశారంటే ఆనంద్ గారికి, శ్రీనివాస్ గారికి, ఏఈ శ్రీనివాస్ గారికి ఇద్దరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీకు. అలాగే ఈ సత్యనారాయణ గారికి thank you very much అండి మీరందరికీ కూడా.
అల్లూరి సీతారామరాజు 125 జయంత్యోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కలిసి ఇలాగా అల్లూరి సీతారామరాజు స్పోర్ట్స్ ప్లేస్ ఇక్కడ ఎప్పటి నుంచో వాలీబాల్ ఆడుకుంటున్నామండి. ఈ కోర్టు కావాలని అడగగానే ఈ స్పోర్ట్స్ ప్లేస్కి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ చాలా దుర్భరంగా ఉండేది. అంటే చాలా కంపు కొడుతూ ఈ చుట్టుపక్కల నివాసయోగ్యంగా ఉన్న ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండే. ఆ పరిస్థితుల నుంచి దీన్ని ఇంత సుందరంగా తీర్చిదిద్దడంలో మన ఎమ్మెల్యే గారి పాత్ర చాలా ఉంది. సో దీనికని కాదు, ఏదన్నా సరే ఎమ్మెల్యే గారికి అన్న ఆపద అంటే నేనున్నా అంటూ మీ ముందుంటూ ఏ కార్యక్రమం అన్నా సరే నేనుంటాను, మీ అంట మీకు ఏం కావాలన్నా చెప్పండి అని చెప్పి ప్రతి కార్యక్రమానికి అండదండలు అందిస్తూ, అలాగే కూకట్పల్లి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ఎన్నికై దీన్ని చరిత్ర సృష్టిస్తూ సువర్ణాక్షరాలతో తన పేరు మారుమోగేలా చేయడానికి మరొకసారి అవకాశం ఉంది. ఆ అవకాశంతో పాటుగా అందరూ ఒక పేజీ రాసుకోవాలి. అంటే ఎవరికైనా ఒక చరిత్రలో నాకు ఒక పేరు ఉండాలనుకుంటారు, పేరు కాకుండా కొంతమంది పేజీలు కావాలనుకుంటారు. కానీ కూకట్పల్లి చరిత్రలో ఆయన పుస్తకాలు పుస్తకాలు రాసేంత డెవలప్మెంట్ చేసి, ఒకప్పుడు hyderabad అంటే Jubilee Hills, Banjara Hills costly ప్రదేశాలు అనేవారు. అవి రెండే నివాసయోగ్యంగా కానివ్వండి, ప్రతిదానికి ఒక ఐకానిక్గా ఉండేది. కానీ ఈరోజు hyderabad పేరు చెప్తే తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఎక్కడున్నా కూకట్పల్లిలో ఉంటున్నావా అంటారు. ఎందుకంటే ఆ కూకట్పల్లి ఈ రోజు hyderabad అంటే కూకట్పల్లి, కూకట్పల్లి అంటే hyderabad అనే స్థాయికి ఎదిగింది. ఇక్కడ అనేకమైనటువంటి పారిశ్రామికంగా కానివ్వండి, అనేక వ్యాపార ఉద్దేశంలో కానివ్వండి, మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా ఇది ఒక అత్యుత్తమ నివాసయోగ్యంగా మార్చడంలో ఈ దశాబ్ద కాలంలో, దశాబ్దం కూడా పూర్తి కాలేదు, దశాబ్దం కాలం పూర్తి కాకముందే కూడా శతాబ్ది కాలంలో చేసేంత డెవలప్మెంట్ గత 100 సంవత్సరాల నుంచి కూకట్పల్లి అంటే ఒకప్పుడు అడవి అనేవారు. అలాంటి దీన్ని ఈరోజు ప్రపంచంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి ప్రదేశాల్లో hyderabad ఉంటే, hyderabad లో గుర్తింపు ఉన్న ప్రదేశంలో కూకట్పల్లి ఒకటి. కూకట్పల్లిని ఆ స్థాయికి తెచ్చినటువంటి నియోజకవర్గ రథసారథి మా అన్న, అందరి ప్రియతమ నాయకుడు శ్రీ మాధవరం కృష్ణారావు గారికి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇలాగే మమ్మల్ని దిగ్విజయంగా ముందుండి నడిపించాలని కోరుకుంటూ మీకు ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you very much.
Kukatpally నియోజకవర్గ సారథి, ముఖ్యంగా నాకు 30 సంవత్సరాల నుంచి ఉన్న దోస్తి ప్లస్ ఆంధ్ర ప్రజానీకానికి అండదండగా ఉండి ఇప్పుడే కాదు, యాజిటేషన్ టైంలో కానీ ఎప్పుడైనా సరే అందరూ కూకట్పల్లి అంతా ఒక ఎత్తు, మా మాధవరం కృష్ణారావు మాత్రం ఆంధ్ర పక్షపాతి. ఇప్పుడు కూడా ఆంధ్రాలో మా మాధవరం కృష్ణారావు గెలవాలనుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ కూడా ఎలా ఉంటే బాగుంటుందమ్మా అని. సో మొత్తం తెలంగాణలో ఆంధ్ర పక్షపాతి అనేది ఫస్ట్ వాడు మా మాధవరం కృష్ణారావు గారు. అలాగే ప్రత్యేకంగా మాకున్న దోస్తు వల్ల కానీ మన మీద ఉన్న అభిమానం వల్ల కానీ ఏ ఒక్క రాజు వెళ్ళినా అసలు ఉంటే ఏం ఉండదు, ఏం కావాలి ఏం కావాలి అది ఒకే తెలుసు ఆయనకి, తప్ప ఉప్ప కూడా అనవసరం, వచ్చారా చేసేయండి. సో ఇంత సపోర్ట్గా ఉండి మన ఆంధ్ర సెటిలర్స్కి ఓ స్టేజ్కి తీసుకుంటే ఆ రోజుల్లో ఉండి ఈ రోజుల్లో ఇంకొక ముందుకు తీసుకెళ్తున్న మన మాధవరం కృష్ణారావు గారిని నెక్స్ట్ జరిగే ఎలక్షన్లో మినిస్టర్గా ఇంకా అంతకంటే మంచి పొజిషన్లో చూడాలని చెప్పి కోరుకుంటూ, దీనికంటే కూడా ఇంకా 10 రెట్లు డెవలప్ అయ్యేలాగా ఆయన ముందుండి ప్లస్ మనందరికీ కూడా అటు స్నేహంతో కానీ ఇటు రక్షణతో కానీ మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ స్థానిక కార్పొరేటర్ శిరీష బాబురావు గారికి, హౌసింగ్ బోర్డు కార్పొరేటర్ శ్రీనివాసరావు గారికి, దీనికి నిజంగా కష్టపడిన దాంట్లో మా శ్యామలరాజు గారు, మన బాబు భీమరాజు గారు పట్టుబట్టి ఇది కావాలి. నిజంగా నేను వచ్చినప్పుడు దీని పేరు అల్లూరి సీతారాం పేరు పెడదాం, మీరేం ఆలోచన చేయకండి, ఓ విగ్రహం కూడా పెట్టుకోండి. మీరు ఎంత గొప్ప వాళ్ళంటే అక్కడ 2 ఎకరాలు తీసుకున్నారు, ఈడ 2 ఎకరాలు తీసుకున్నారు. తెలివిగలరు.
కాబట్టి ఇది కంప్లీట్గా ఈ పార్క్ చూడంగానే మీరే ఎదకొస్తారు. జయంతి కానీ ఏ కానీ అందరేమో రోడ్ల మీద విగ్రహం పెడదామంటారు, మీరేమో మంచి ప్లాన్ చేసుకుని 2 ఎకరాల ల్యాండ్లో విగ్రహం పెట్టారు. అంత తెలివిగల. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా బ్రహ్మాండంగా చేశాం. చేసింది మొక్కుతనం కాదు, రేపు దీన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే రేపు బర్రెలు వస్తాయి, ఇక తావోతులు స్టార్ట్ అవుతారు, ఆ పబ్లిక్ ఓపెన్ జిమ్ల మీద గరా చేస్తారు. ఒక టైం మెయింటైన్ చేసి ఆ పిల్లలు వచ్చే టైంలో మీరు ఉండేటట్టు ఒక మనిషిని అపాయింట్ చేసి ఈ రోజు ఎట్లా ఉందో ఇంకా 1 ఇయర్ కూడా ఇట్లా చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్కులు డెవలప్ చేస్తూ ఉన్నాం. మా సీనన్న, హౌసింగ్ బోర్డు సీనన్న, మా సిరిసా బాబురావు వీళ్ళు చేస్తున్నటువంటి పార్కు డెవలప్మెంట్ ఎక్కువ చేస్తున్నారు. అన్ని పార్కులు డెవలప్ చేసుకుంటారు ఇద్దరు కార్పొరేటర్లు. నిజంగా ఇద్దరికి ధన్యవాదాలు చెప్పాలి. నేనేమంటే చేసినప్పుడు దాన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది ప్రభుత్వం పైసలు, ప్రజల పైసలు. దాన్ని నీట్గా చేసుకొని గేటు తాళం వేసి మార్నింగ్ టు ఈవినింగ్ దాకా దాన్ని వాడుకొని మీకు ఏ ప్రాబ్లం లేకుండా గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది. మా డి ఆనంద్ ఉన్నారు, మా ఏఈలు ఉన్నారు, ఈలు ఉన్నారు. వాళ్ళ కూడా నిజంగా పాత్ర బ్రహ్మాండమైన పాత్ర ఉంది, అది కూడా ఉంది. ఇంకా వాళ్ళు కూడా ముందు నుంచి కట్టిమని అడుగుతా ఉన్నాడు, అది కూడా కట్టించేస్తాను నీట్గా, పర్మనెంట్గా మీకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకేమన్నా కావాలంటే కూడా ఫ్యూచర్లో ఇంకేమైనా ఎక్విప్మెంట్ కావాలంటే కూడా చెప్పండి, అది కూడా చేపించే బాధ్యత తీసుకుంటాం. మా వర్మ గారు ఫస్ట్ నుంచి ఆ 3 ఎకరాల విషయంలో పట్టు పట్టి ముఖ్యమంత్రికి వెళ్ళి ఐటీఎస్ సాధించిందంటే కూడా వర్మ పాత్ర, వాళ్ళ క్షత్రియ పాత్ర. ఫస్ట్ మొట్టమొదటిసారి మీకే అలాట్మెంట్ చేశారు వాళ్ళకి ఇచ్చిన తర్వాత. మొన్న మేము కాపులకు మళ్ళీ ఒక 6 ఎకరాలు చేంజ్ ఇచ్చాం. ఈ కాన్షియస్లో కూడా రాజులకు ఏసీ ఇప్పించాం బేగంపేటలో, కూకట్పల్లె కాపులకు ఏసీ ఇప్పించాం, అడిషనల్ ఎస్పీ కమ్మాస్కి ఇచ్చాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సత్యనారాయణ రెడ్డి బోన్పల్లి సిఐ ఇచ్చాం. నలుగురు ప్రాంతాల్లో నా కాన్షియస్లో అందరికీ సాయం చేసే విధంగా పోస్టింగ్ కూడా ఇచ్చాం. తెలంగాణ ప్రజలు ఏ రకంగా కోరుకొని తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాడి తెచ్చుకున్న దాంట్లో మీ పాత్ర కూడా ఆ రోజు భయపడి ఏమవుతుందో అనుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున గులాబీ జెండా పట్టుకొని తిరిగి గారికి వచ్చిర్రంటే అది కేసీఆర్ చేసినటువంటి గొప్పతనం. వీళ్ళందరూ కూడా బయట రాష్ట్రం నుంచి అంతా hyderabad చూస్తూ ఉన్నారు. hyderabad లో ఉంటే సరిపోతుంది అంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఇక్కడ జనరేషన్ పిల్లలు అయితే ఇంకా వేరే దిక్కు పోయే ఆలోచనలు లేరు. hyderabad సేఫ్ జోన్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది అన్నట్టు ఆలోచన ఉంది. అది కాపాడుకోవాలి. ఇంకా తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయాలనుకుంటే మీరు ఎలక్షన్లో మీ పాత్ర కావాలి. మీరు కూడా ఎలక్షన్లో ఓట్లు వేసేయాలి. ఆడ ఈడ ఎలక్షన్లు వచ్చినా మీరు అక్కడ పోయిండ్రు అనుకోండి, ఇంత డెవలప్ చేసిన వాళ్ళు మేము బాధపడవలసి వస్తుంది. మీరు కావాలంటే ఇక్కడ ఓటేసి పుండాడికి సంక్రాంతి వస్తే పొత్త కాలేదు కేజీ. కాబట్టి ఎలక్షన్స్ అనేటప్పుడు డెవలప్మెంట్ కోరుకోవాలన్నప్పుడు, దేశంలో ఇక్కడ పిల్లలు బాగుపడతా ఉన్నప్పుడు కేటీ రామారావు చేసిన కృషిని కూడా మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఓటు చేంజ్ చేయించుకోవాలి. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేటటువంటి ఆలోచన చేసుకోవాలి. ఇంకా డెవలప్ చేస్తాం. హౌసింగ్ బోర్డు ఆ రోజు ఎట్లా ఉంది, ఈ రోజు ఎట్లా ఉందని మీరే వస్తున్నారు. మాకున్నటువంటి మా సీనన్న, మా కార్పొరేటర్ అన్న, మా కిట్టిపల్లి అన్న ఎన్టీ రామారావు స్కూల్కి నేను డబ్బులు ఇస్తాను, నాకు ఒక 3 ఎకరాలు అలాట్ చేయమంటే రమ్మా గ్రౌండ్లో గవర్నమెంట్ అఫీషియల్గా నందమూరి తారక రామారావు పేరు మీద 3 ఎకరాలు అలాట్ చేశాం. దాని స్కూల్ కూడా మా సీనన్న కార్పొరేటర్ శ్రీనివాస గారితో కట్టబోతా ఉన్నాం. అది కూడా జిల్లా పరిషత్ స్కూల్ కట్టేయబోతా ఉన్నాం. నేను మా వర్మ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మరి అడగొచ్చో అడగదో నాకు తెలియదు, కానీ పెంకున్నటువంటి స్కూల్ని దాన్ని కూడా మీ పేరు పెడతాం, అల్లూరి దాని పేరు పెడతాం అన్న. కొంత పిల్లలకు నేను సంవత్సరం సంవత్సరానికి జయంతి నాడు ఈ బ్యాగులో ఒక పెన్నులో ఈ శాల లేకుండా ఈ పువ్వు లేకుండా ప్రతి జయంతి నాడు 150 మంది 200 పిల్లలు ఉంటారు. ఆ బ్యాగులు ఆ పెన్నులు పెన్సిళ్ళు ఇస్తే చరిత్ర ప్రతి సంవత్సరం ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అల్లూరి సీతారామ జయంతి నాడు మీరు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అంతా బీద పిల్లలు చదువుతారట్లా, అది కూడా గవర్నమెంట్ స్కూల్, అది కూడా 2 ఎకరాల్లో ఉంది. అది కూడా అదొక్కటి వర్మగారి మీదే బాధ్యత పెడుతున్నా. ఎంత ఎక్కువ కాదు, అయితే 2 లక్షలు 3 లక్షలు అవుతుంది, అందుకని ఎక్కువ కాదు. మరి మా వర్మగారు దాన్ని చేయాలని
మా అన్న మాధవరం కృష్ణారావు గారు చెప్పినట్టుగా ఇది ప్రతి సంవత్సరం దత్తత తీసుకుని ఆయన చెప్పిన కార్యక్రమం చేయడానికి నేను సిద్ధం. అంతేకాకుండా మా మాధవరం కృష్ణారావు గారి కోరిక మేరకు ఈ పైన బిల్డింగ్ కూడా కట్టి అల్లూరి సీతారామరాజు పేరు చిరస్థాయిగా ఉండేటట్టు, పైగా మా మాధవరం కృష్ణారావు గారి చేతుల మీదుగా అల్లూరి సీతారామ స్కూల్ ఉండేటట్టు నేను చేయడానికి సిద్ధమని, మా అన్న ఎంత ముందుంటే దాని వెనకాల నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మనిషి బతికేది ఎన్ని రోజులు బతుకున్నామో తెలుస్తలేదు. ఇలా గుళ్ళు కానీ బళ్ళు కానీ మనం కట్టేయగలిగితే చరిత్రలు నిలిచిపోతాం. ఇంకా 100 సంవత్సరాలకు వచ్చిన ఈ స్కూల్ కట్టించారు అంటే అల్లూరి సీతారామ పేరు మీద ఆ రోజున క్షత్రియులు కట్టించారు, పలానా మట్టి వర్మ కట్టించిన చరిత్రలు ఉంటాయి. ఇది ఒక పూర్వం ఉండాలి. గవర్నమెంట్ స్కూల్స్లో ఈ రోజు డెవలప్ చేస్తూ ఉంటుంటే పిల్లలు ఈరోజు బ్రహ్మాండంగా చదువుకుంటా ఉన్నారు. నేను ఒక 2-3 ఏళ్ళ నుంచి ఈ శాలువలు అదే బొకేలు బహిష్కరించాను. వాళ్ళు ఎవరైతే నా బర్త్డే నాడు వచ్చిన వాళ్ళందరూ కూడా బుక్కులు తీసుకొని వస్తారు. నా బర్త్డే నాడు 30 నుంచి 40 వేల స్కూల్కు బుక్స్ వస్తున్నాయి. ఆ బుక్స్ తీసుకొచ్చి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లే పంచుతున్నాం. అందుగురించి మీ బ్యాగులు బోకేలు ఎక్కించే కన్నా పుస్తకాలు ఇస్తే మన కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో 11,000 విద్యార్థులు చదువుతా ఉన్నారు. ఆ కార్యక్రమం మీ బర్త్డే అయినా కూడా బుక్కులు తీసుకొని నాకు పంపండి. ఉత్త టపకాయలు పెట్టి బోకేలు ఇచ్చి శాలువలు కప్పి కన్నా ఆ రోజు మీకు ఎంత వీలైతే అంత 2 బుక్కులు ఇవ్వండి, 5 బుక్కులు ఇవ్వండి, 10 బుక్కులు ఇస్తే ప్రతి సంవత్సరం మనం వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు పెట్టి నేను నా సొంత డబ్బుతోని స్కూళ్ళకు బ్యాగులు పెన్నులు ఇస్తా ఉన్నాను. పోయిన సంవత్సరం ఇచ్చాం, ఈ సంవత్సరం ఇస్తా ఉన్నాను.
చరిత్రలో బీద పిల్లలు చదువుకునేదానికి మేము పోతా ఉంటే పిల్లలు ఊరికి వస్తారు, మాధవరం కృష్ణారావు సార్, మాధవరం కృష్ణారావు సార్ నాకు బ్యాగ్ ఇచ్చి ఆనందం, పిల్లల్లో ఆనందం ఉంటుంది. అదొకసారి చేయమని చెప్పి కోరుకుంటూ, మరి బిల్డింగ్ను మీరు ఎంత తొందరగా కట్టిస్తే ఆ దాన్ని కూడా నేను అల్లూరి సీతారామరాజు పేరు పెట్టి స్కూల్ పేరు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తూ ఇస్తామని. జై జై తెలంగాణ.